ప్రియమైన ప్రేమ గల మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగెలో కొన్ని జీవిత సత్యాల్ని చెప్పుకుందాం. తర్వాత దేవదారు వృక్షం యొక్క ఔన్నత్యాన్ని తెలుసుకుందాం. మన జీవితంలో ఎందరో తారసపడుతూ ఉంటారు. వారిలో అమూల్యమైన రత్నాలు, ముత్యాల వంటి విలువైన అద్భుత ఆశయాలు, తలాంతులు, సమర్థతలు దాగి ఉంటాయి. ఈ బిజీ జీవితంలో కనిపెట్టి గమనించి అభినందిస్తూ వారిలో విజ్ఞాన సంపద గ్రహించి నేర్చుకునే సమయం తీసుకోలేని వారిగా ఉంటున్నాము. ఎప్పుడూ సముద్ర గర్భంలో తిరిగే చేపలకు తమ చుట్టూ ఉండేవి ముత్యాలు విలువైనవని తెలియదు. జీవితంలో కొత్త సంగతులు నేర్చుకుంటూ సమయం తీసుకొని వారిగా ఉన్నామేమో. మనం సమర్థులుగా జీవించుదాం. విలువైన వ్యక్తులను మనం గ్రహించుకుని వారి నుండి నేర్చుకుందాం. జీవితంలో ప్రతి వారికి అవసరాలు వస్తాయి, అవి పట్టించుకోం. కానీ అదే అవసరం మనకే వస్తే సరిగ్గా అర్థం కాగలదు. అవకాశాన్ని, అవసరానికి, మనుషులకు, మానవత్వానికి మధ్య తేడాలుంటాయి. సూక్ష్మ దృష్టితో మనుషుల ఆంతర్యాలను గ్రహించే అవగాహన అవసరం. జ్ఞాన వివేకములిచ్చే దేవుని పట్ల భయంతో, భక్తితో అలాంటి అనుభవాలు లభిస్తాయి. ఈ లోకంలో చాలా మంది స్వార్థపరులుగా జీవిస్తారు. ఇతరుల బాధల్ని పట్టించుకోరు. పౌలు ఫిలిప్పీ పత్రికలో మరి అందరూ సొంత కార్యాలు చూసుకుంటారు, దేవుని కార్యాలు పట్టించుకోరు అన్నాడు. ధనం చూసి వచ్చే బంధువులు, కీర్తిని చూసి వచ్చే స్నేహితులు, అందం చూసి ఆకర్షితులగువారు, కట్నం చూసి వచ్చే భాగస్వాములు ఏదో ఒక రోజు అసలు రంగు బయటకు పెట్టి మనల్ని ఒంటరి వారిని చేస్తారు. లోకంలో శ్రమ కలుగును, ధైర్యం తెచ్చుకోవాలి. సదా నీకు తోడే ఉంటా నా దేవుని వాగ్దానాన్ని నమ్ముకోవాలి. అయితే ఈ దినాన లెబనాను దేవదారు పర్వతంపై లెబానోను పర్వతములు, వాటిపైన ఉన్నటువంటి అందమైన దేవదారు పర్వతాల శిఖరాలపై వాటిపైన ఉన్నటువంటి ఎత్తైన దేవదారు వృక్షాల యొక్క ఔన్నత్యం మన జీవితాల్లో ఎలా ఉపయోగపడుతుందో గమనిద్దాం. 92 కీర్తన 12లో నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వవేదురు, మరి లెబనాను మీద దేవదారు వృక్షం వలె ఎదుగుదురు. చూసారా, మరి అది మన పోలిక చెప్పాడు. నీతి మంతులు వారు, వాళ్ళు మనమే నీతిమంతులమైతే ఈ పోలిక మనకి వర్తిస్తుంది. చెట్లతో పోల్చారు. దేవుని బిడ్డలు నీతిమంతులైన వారు మనవారు, మరి భక్తి గల వారే మనకి భూమి మీద శ్రేష్ఠులను కూడా ప్రభు మనతో చెప్పారు కదా. అయితే మరి ఎలా నీతిమంతులుగా మనందరము మరి పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేని వారిగా ఉన్నాం గనక మరి దేవుని పిల్లలమైతే ఆయన రక్తంలో కడుగు పడితే నీతిమంతులమే. లెబనాను పర్వతం మీద దేవదారు వృక్షంలాగా ఉంటాం. ఇది క్రైస్తవ జీవితానికి పోలికగా ఉంచారు. మరి దేవదారేంటి, లెబనాను పర్వతం ఏమి ఆలోచిస్తే ఇస్రాయల్ దేశంలో లెబనాను అరబ్ దేశం గురించి వింటూనే ఉంటాం. లెబానోను చరిత్ర తెలుసుకోవాలంటే మరి ఒక కవి దేవుడు సంతోషం కొరకు రమ్యమైన స్థలం ఏదైనా ఉంటే లెబానోను దేశానికి సంపద రమ్యమైన దేశము. అలా మారుటకు ఆ ప్రాంతంలో దేవతా వృక్షాలు అందము, వాటి ఎక్కువ ఆదాయం కూడా ఇస్తూ ఉంటాయట. అయితే అది 30 అంతస్తు గల అపార్ట్మెంట్ చూడాలంటేనే తలెత్తాలి. 120 అడుగులు 180 అడుగుల వరకు పెరిగేటువంటి దేవదారు వృక్షాలు మరి చెట్లు కప్పబడిన ప్రాంతాల్లో, లెబనాను ప్రాంతంలో చెట్లు ఉంటాయి కప్పబడి. మరి జెండాలో ధర్మచక్రం లాగా మనకున్నట్టు ఆ ఇస్రాయల్ దేశానికి ఆ జెండాపై ఆ మరి నక్షత్రం గుర్తున్నట్టుగా లెబనాన్లో ఈ దేవదారు వృక్షం చెట్టు గుర్తుంటుందండి. అది గర్వకారణం. దీన్ని సీదారు చెట్టు అంటారు. యేసు మన అభివృద్ధిని కోరేవాడు. ఆకాశం మట్టుకు ఎదగాలి. లెబానోన్ అంటే అర్థము తెల్లనైనా హిమము కంటే తెల్లగా నన్ను కడుగు అనే అనుభవంలో పరిశుద్ధత, పవిత్రత. దేవుడు పరిశుద్ధుడైనట్లు మనం తెల్లగా లెబనోను తెలుపు మనకు రావాలి. మంచుతో కప్పబడి ఉంటుంది. అది మంచు వల్లే తెల్లగా కనబడుతుంది. యిర్మీయా 18:14 లెబనోను పొలంలోని బండ మీద హిమం వలె హిమముగా ఉండుట మానునా అని చెప్పి అక్కడ రాయబడింది యిర్మీయాలో. అలా గుర్తు పెట్టుకుని ఆ లెబనోను ఎన్నో చోట్ల శ్లాఘించడం జరుగుతుంది. దేవదారిని సీదార్ అంటారు. స్థిరమైన బలమైన వేళ్ళు కలది, శ్రేష్టమైన ఆధ్యాత్మిక పాఠం ఉంది. మన జీవితంలో స్థిరంగా ఆత్మీయ జీవితంలో నిలబడాలి. లోతైన వేళ్ళు, లోతైన భక్తి మనలో ఉండాలి. పవిత్రత ఉండాలి, తెలుపుగా పరిశుద్ధత నివాస స్థలంగా ఉండాలి. మరి 3000 సంవత్సరాలు వయసున్న చెట్లు కూడా ఉంటాయి, సుదీర్ఘకాలం బతుకుతాయి. మనం కూడా నిత్యత్వంలో సుదీర్ఘకాలం బతుకుతాం. ఇది లెబనాన్ గురించి 71 సార్లు, దేవదారు గురించి 71 సార్లు రాయబడిందటండి. మోషే యెహోషువలు లెబనాన్ కూడా ప్రస్తావించారు. అది విశాలమైన చెట్టు, కాండం చుట్టూ 22 మీటర్లు ఉంటుందటండి. పెద్ద తుఫాన్లకు కూడా మళ్ళీ అవి ఎక్కడ చెక్కు చెదరవు, సడలవు. అది మరి సరైన వేళ్ళు లేకపోతే అవి తుఫాన్లు కూలిపోతాయి కదా. లోతుగా నడిపించు మన ఆత్మీయ జీవితంలో మనం అడగాలి. అది బలంగా స్థిరంగా మనం వేరు పారిన వారి ఆత్మీయ జీవితంలో నిలబడాలని కూడా మనం చెప్పబడుతున్నాం. మరి ఇది విజిటింగ్ ప్లేస్ గా ఉంటుంది. ఎంతో మంది యునెస్కో వారు కూడా దేవదారు వృక్షాలని మరి ఎవర్ గ్రీన్ ట్రీగా వాళ్ళు ఎంతో వర్ణించడం జరుగుతుంది. ఈ అన్ని భాగాలు ఉపయోగపడతాయి కాబట్టి, పచ్చగా ఉంటుంది కాబట్టి దీన్ని కల్ప వృక్షం అంటారు. శ్రేష్టమైన కలప దేవదారు లభిస్తుంది. దేవాలయ నిర్మాణానికి, రాజగృహాలకి ఈ బ్రాంజులు సముద్రం నుంచి తెప్పించేవారు. జెరుబ్బాబెలు కూడా అదే కలప తెచ్చి నిర్మాణం వాడాడు. 5000 సంవత్సరాల చెట్లు కూడా ఉన్నాయట. లెబనాను మరి ప్రాంతంలో దేవునిచే నాటబడినది. మనం కూడా దేవునిచే నాటబడ్డామండి. నీటి వారు నాటబడినదే ఆకు వాడక తన ఫలమిచ్చి చెట్టు వలె ఉంటారు అని చెప్తూ కంపేర్ చేస్తూ ఉన్నారు కదా. నాటబడినది. మరి ద్రాక్షవనంలో అంజూరపు చెట్టు నాటబడింది, దాని పండ్లు అడిగారని చెప్పినట్టుగా మనల్ని ఎక్కడ నాటబడ్డామో అక్కడ మనం ఫలించాలి. నాటబడి పోషించే దేవుడు మనకున్నాడు. మరి 104వ కీర్తనలో 16 వచనంలో యెహోవా వృక్షములు తృప్తి పొందుచున్నవి, ఆయన నాటిన లెబానోను దేవదారు వృక్షములు తృప్తి పొందుచున్నవి, అక్కడ పక్షులు గూడు కట్టుకున్నాయి. నిజంగా వృక్షాలే వల్ల దేవుడు తృప్తి పొందితే మన మనుషుల్ని వాటికంటే ఎంతో శ్రేష్టంగా సృష్టిస్తే మనం ఎంతగా తృప్తినివ్వాలో ఆలోచిద్దాం. నేను అరణ్యంలో దేవదారు వృక్షము, గొంజి చెట్లు, తుమ్మ చెట్లు నాటించాను అని కూడా ప్రభు మరి యెషయా 41:19 అన్నాడు. చెట్లు తృప్తినిచ్చాయి. అవి అక్కడ గొంజి చెట్లు అవి ఎంతగా చితగ్గొడితే నలగొడితే అవి అంత సువాసన ఇచ్చేగా ఉంటాయటండి. అవి జెకర్యాలో కూడా గొంజి చెట్ల గురించి రాయబడింది. లెబనాన్ నాటిన దేవుడు మన వలె మనల్ని కూడా సంరక్షించి తృప్తినిచ్చే రీతిగా జీవింప చేయగలడు. ఇశ్రాయేలీయులు 430 సంవత్సరాల బానిసగా ఉన్నప్పుడు వారిని మళ్ళీ కానాన్లో నాటాడు. లోకంలో మనల్ని పరిశుద్ధమైన సంఘంలో నాటాడండి. ఆయన పరిశుద్ధంగా ఉన్న అనుభవంలో, లెబనాన్ తెల్లనిగా ఉండే అనుభవంలో ఆకాశం వరకు ఎత్తుగా ఎదగాలని, అంటే మనము అంచెలంచెలుగా ఆత్మీయ జీవితంలో ఎదగాలని కోరుకుంటూ దాంతో కంపారిటివ్ గా చెప్పాడు. అది మొదటిది, మనము నాటబడతాం, అది ఎత్తుగా ఎదగటం అనేది మొదటి లక్షణం మనం చూస్తున్నాం. రెండవది ఘనతను వర్ణిస్తుంది, అది ఘనతగా వాడబడింది. 1 రాజులు 4:33లో లెబనాను దేవదారు నాటిన దేవుడు సమస్తము సమకూరుస్తాడు, తృప్తి పొందేది. అది 1 రాజులు సొలొమోనులో దేవదారు ఘనత ఇచ్చేది. దేవుడు నాటిన చెట్లు గర్వం లేని వారంగా, ఘనతనిచ్చే వారంగా, గమ్యంతో మరి గమ్యం గ్రహించుకుని బ్రతికే వాళ్ళంగా, ఘనతనిచ్చే వాళ్ళంగా ఆ చెట్ల వలె మనం కూడా ఉండాలని కోరబడుతున్నాం. అదే కాకుండా మన ఇతరులు బలవంతులు సిగ్గుపరచుటకు వెర్రి వాళ్ళు ఎన్నుకున్నాడు. మరి మనం ఏమై ఉన్నామో ఆయన కృపను బట్టి ఉన్నాం కాబట్టి మరి ఘనంగా మనం మన స్థితిలో ఘనపరుచుకునే యోగ్యత మనకు కావాలి, అందుకోసమే నాటాడు. మూడవది ఎత్తైన స్థలంలో పెరుగుతుంది. లెబానోన్ చెట్లు మరి మంచుతో కప్పబడి ఉంటాయి. ఎత్తైన స్థలంలో ఎత్తు పవిత్రత గుర్తు, పరిశుద్ధత గుర్తు. అది శ్రేష్టమైన అనుకూలమైన ఒంటరితనంలో ఏకాంతంగా ప్రశాంతంగా ఆత్మీయంగా నిలిచి ఉంటుంది. మమ్రే ప్రాంతంలో ఎత్తైనది అర్థం. అబ్రహాము ఎత్తైన స్థలంలో మమ్రే ప్రాంతంలో నివసించాడని చెప్పుకున్నాం. లోతు దిగువలో ఉన్నాడు. మరి ఏలియా ఎలీషాలు కూడా ఎత్తైన కర్మెల్ పర్వతం మీద ఉన్నారు. క్రీస్తు కూడా ఒలివ్ ప్రాంతానికి ఏకాంతంగా ఎప్పుడూ వెళ్ళేవాడు. అయితే ఎత్తైన స్థలంలో మనం మరి ఎత్తైన కొండపైన ఏకాంతమున చేరి రూపాంతర అనుభవము పొంద ప్రార్థించువో ప్రియుడా అని కూడా మనం పాడుకుంటాం. అది లోకం నుండి ప్రత్యేకించబడతాం. లోకంలో ఏకాంతం గడపడం, లెబనాన్ ప్రాంతంలో దేవదారులు పెరుగుతూ ఉండే ప్రాంతము మనల్ని దేవదారుతో పోల్చాడు. నాలుగోది అగాధంలో చొచ్చుకొని పోవు లోతైన వేళ్లు గలది.
హోషియా 14:5లో ఆ చెట్టుకు మంచు, నేను చెట్టుకు మంచున్నట్టుగా ఉంటా అన్నట్టుగా ఆ చెట్టుకి మంచు కప్పబడి ఉంటది కదండి. మనకు దేవుడు మనకు అంతగా అంత సన్నిహితంగా ఉంటా అని దానికి పోల్చి చెప్పారు. నిజమే, మన దేవుడు ప్రేమ గలవాడు, మనల్ని హత్తుకుని జీవించడానికి ఇష్టపడేవాడు. లెబానోను పర్వతం మీద పెరిగే చెట్లు మళ్ళీ రాళ్లలో చొచ్చుకుపోయి లోతుగా వెళ్తాయండి. ఆటంకాల్ని అధిగమించి వెళతాయి. ఆ నీరు భూమిలోంచి వేళ్లు బలమైనవి. అనే వేళ్ల చుట్టూ భక్తి జీవితంలో లోతైన అనుభవాల్లో అవరోధాలు దాటుకుని వెళ్ళాలని సూచిస్తుంది. నా మాటలు విని బండ మీద కట్టిన గృహం వలె ఉండండి, పునాది బండపై ఉంచుకోండి, నా మాట వినువాడు అలా ఉండాలని కూడా మనల్ని హెచ్చరించాడు. మరి క్రీస్తులో వేరు పారిన చెట్లు కూలిపోతాయి. వాక్యంలో ఎదగాలి, క్రీస్తు కోరుకున్న స్థాయికి రావాలి. చిన్న చిన్న మొక్కలుగా రాలిపోవడం కాదు. నాలుగోది దృఢమైన దీర్ఘకాలం బ్రతికే చెట్లండివి. యెషయా 9:10 దృఢంగా దీర్ఘకాలం బ్రతికే చెట్లు. మనం కూడా దృఢమైన విశ్వాసులంగా నిత్యత్వం వరకు నిత్యత్వాన్ని కోరుకుని అక్కడ నిలిచే విశ్వాసంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. 5000 సంవత్సరాలు బ్రతుకుతాయి. నిత్య జీవం నాకు గుర్తుగా ఇచ్చాడు. సదాకాలం ఆయనతో ఉంటాం. ఐదవదిగా సౌందర్యం గల చెట్టు. కీర్తనలు 80:10, యెహెజ్కేలు 17:23లో దానికి తగిన స్థలం సిద్ధపరిచితనే, దాని వేరు లోతుగా పారి అది దేశమంతటా వ్యాపించెను, దాని నీడ కొండలు కప్పెను, దాని తీగలు దేవదారు వృక్షంలో ఆవరించెను. ఇస్రాయల్ దేశంలో ఎత్తైన పర్వతం మీద మరి అది శాఖలుగా ఫలించే శ్రేష్టమైన దేవదారు చెట్లు అవుతాయి. సకల జాతి పక్షులు దాంట్లో ఉంటాయి. ఇశ్రాయేల్లో ఎత్తైన పర్వతంపై నాటగా మరి ఫలించి మరి ఎంతో ఆశ్రయమైనట్టుగా ఇది సౌందర్యం గల చెట్టు కాబట్టి వెలుపటి సౌందర్యం కాదు, మన అంతరంగ సౌందర్యం కావాలి. అది అంతరంగ సౌందర్యం ఎలా వస్తుంది? సాధువైన మృదువైన అలంకారంగా దేవుడు కోరే అందాన్ని మనం ఇవ్వాలి. సొలొమోను షూలమ్మతిని ప్రేమించాడు, కోరుకున్నాడు. ఆమె సౌందర్యమే మారిపోయింది. కోరుకున్నాక ఆమె స్థితి మారిపోయింది. మరి ఆశతోట చూడరమ్ము, నల్లని దానమైనా నేను బహు సౌందర్యవంతాన్ని. ఇది సంఘానికి పోల్చారు ఇక్కడ పరమగీతాల్లో. మన సంఘం బహు సౌందర్యంగా ఉండాలి. ఓ సంఘమా సర్వాంగమా అనే చక్కటి పాట ఉంది. సంఘమునకు మనం వధువైన క్రీస్తుకు పోల్చుతూ చెప్పబడింది. సమూయేలు కూడా మరి చెప్పిన మాటల్లో పై రూపాన్ని పైన మనుషులు లక్ష్య పెడతారు, కానీ దేవుడు హృదయాన్ని లక్ష్య పెడతాడు. దేవునితో గడిపే వారి యొక్క ముఖాలు ప్రకాశిస్తాయి. ఇశ్రాయేలీలు అతని ముఖము చూడలేకపోయారు. మోషే 40 దినాలు ప్రభు దగ్గర గడిపి, దేవుని దగ్గర గడిపి వచ్చి ఆ పది ఆజ్ఞలు తెచ్చే సమయంలో మా కప్పుకున్నాడు ముఖం. ఎక్కువ ధ్యానం చేస్తే మన ముఖాలు కూడా అదే మోకాళ్ళ నలుపు మొక్కల్లో తెలుపు అంటారు. దేవుని యొక్క సౌందర్యం మనకు లభిస్తుంది. ఆయన ముసుగు వేసుకునే అనుభవంలో ఉన్నాడు అక్కడ. అయితే ఎందరో ఆ చెట్టు చూడటానికి ముద్ర వేసిన చెట్టుగా అది యునెస్కో వాళ్ళు అది వస్తుంది. అది ఆరో లక్షణం. ఉన్నతంగా ఆకాశం వైపు ఎదుగుతుంది. దేవదారు వృక్షము మరి సుందరము బలము గలది. అష్షూరీయులు పోల్చారు. వాళ్ళందరి ముందు నిలవలేకుండా మిమ్మల్ని చేస్తానని ఇశ్రాయేలుకు వాగ్దానం ఇచ్చాడు ఆమోసు 2:9. అయితే ఎత్తైన దేవదారు వృక్షంలో కొమ్మలు నాటుదను, అది ఎత్తుగా నేను నాటుతాను, ఎత్తైన ఆ కొమ్మలు తీసి పైన శాశ్వతంగా ఆ చెట్టుకి పెడతాను, అత్యున్నతంగా పర్వతం మీద నాటుకుంటానని చెప్పాడండి. అయితే దేవదారు నాటాడు. మరి ఆ చెట్లు ఆకాశం నాదన్నట్లు ఎదుగుతుంది. క్రీస్తులో కూడా నాటబడిన వారైతే పై వాటిని నమస్కరిస్తాం. మన ఎదుగుదల కొనసాగుతుందా, ఆగిపోయిందా? మనం బలంగా దేవునిలో నిలబడుతున్నామా? ఎత్తైన ఆశయాలు మనం కలిగి ఉన్నామా? లేకపోతే సరి చేసుకుందాం. మన దృష్టి ఎటుండాలి? అబ్రహాము పై వైపే చూశాడు, ఆకాశం వైపు చూసుకున్నాడు. మన ఆకాశం కంటే ఉన్నతంగా మన దేవుడు మనల్ని ప్రేమతో ప్రేమించాడు. మనం కూడా అటువంటి ఎత్తైన అనుభవాల కోసం మనం వేగిరపడాలి మన జీవితాల్లో. మరి తర్వాత అంశం, లెబనాన్ పర్వతము సువాసన కలది. అది ఎంత చక్కగా పరమగీతాల 11 చెప్పాడు. నీ వస్త్రము లెబనోను ప్రాంతము సువాసన కలది. పెండ్లి సమయంలో సెంటు చల్లుతారు సువాసనకి. ఆ ఈ చెట్లే వాసన ఉంటాయంటండి. యేసు క్రీస్తు కూడా సువాసనగా ఉండాలని, పరమాత్మ సువాసనగా ఉండాలని నలగొట్టబడ్డాడు, ఆయన అర్పించుకున్నాడు. మనం కూడా మన క్రియలు సువాసనగా ఉండాలి. మళ్ళీ మనం మసాలా కూడా దంచితేనే వాసన, అది నలగొట్టబడితేనే వాసన, గొంజి చెట్లు కూడా నలిపితేనే వాసన అని చెప్పాను కదా. సిలువపై నలగొట్టబడ్డాడు. దేవదారు వృక్షం వలె ప్రత్యేకత చాటుకోవాలి. ఎనిమిదవదిగా విశాలంగా వ్యాపించి ఉండేటువంటి ఇవి దేవదారు వృక్షాలు. 80, 10, 11 కీర్తనలు వేరుగా ఎత్తుగా దేశమంతా వ్యాప్తిస్తాయి వేళ్ళు. తర్వాత నీడ కొండలకు వ్యాప్తిస్తాయి. చక్కటి అనుభవం. మన అనుభవాలు కూడా యబ్బేజు ప్రార్థన లాగానే మన సరిహద్దులు, మన ఆత్మీయ జీవితం విస్తరించాలి. అది సరిహద్దులు విశాలం చేసుకోవాలి మనం. యబ్బేజు ప్రార్థన ఎంత చక్కగా ఉంది, నిశ్చయంగా దీవించు, నా సరిహద్దులు విశాలం చేయి, కీడు తొలగించు, నాకు తోడుగా ఉండన్నాడు. అంటే మన సరిహద్దులు విశాలం చేసుకుంటూ అక్కడక్కడే మనం సేవ చేయడం కాదు, అనేక ప్రాంతాల్లో కూడా సేవ చేయడానికి మనం సిద్ధపడే వాళ్ళంగా ఉండాలి. అన్ని విషయాల్లో మనం విస్తరింపు చేయడానికి మనం సమర్థుడుగా ఉన్నాడు దేవుడు మనకి. పక్క ఊర్లో కూడా వెళ్ళి సువార్త చేయాలి. ప్రతి చోట నీ సాక్షిగా నేను ఉంటాను ప్రభు అన్న బోధి గంతముల వరకు సాక్షిగా ఉండాలని దేవుడు అన్నాడు కదా. తర్వాత ఎనిమిదవది, పక్షిరాజుకి ఆశ్రయమైన చెట్టు. యిర్మీయా 22:23 అతి స్పష్టంగా ఉందండి. అది దేవదారు వృక్షంలో గూడు కట్టుకుని దానా అని వ్రాయబడింది.
ఎత్తైన స్థలం అంటే పరిశుద్ధత గుర్తు. యెహెజ్కేలు 17:3-5 వరకు పొడుగైన రెక్కలు గల విచిత్ర వర్ణం గల గొప్ప పక్షిరాజు లెబానోను పర్వతమునకు వచ్చి ఆ దేవదారు వృక్షపు కొమ్మను పట్టుకునేను అని రాస్తుందండి. అవి అక్కడ స్థలాన్ని స్థావరం ఏర్పరచుకుంటున్నాయి, ఎత్తుగా ఉంటుంది కదండి. తొమ్మిదవదిగా కుష్ఠరోగం నుంచి స్వస్థ పొందాక ఎంత స్పష్టంగా ఉందండి. లేవీకాండం 14:4-7 వరకును ఇవన్నీ మనం తెలుసుకోవాలండి చాలా స్పష్టంగా. 49వ వచనం నుంచి 52 వరకు బాగుపడిపోయిన తర్వాత ఏంటండి, యాజకుడు పవిత్రత పొందగోరు వారి కొరకు సజీవమైన 2 పవిత్ర పక్షులు, దేవదారు కర్రటండి 2, 3 రక్తవర్ణం గల నూలు 3, 4 హిస్సోపు, ఈ 4 తీసుకుని ఆజ్ఞాపించి వాటిని తీసుకున్న తర్వాత పారే నీటిలో వాటిని ఉంచి అది ఇంటిపై 7 సార్లు జల్లాలట. అది చూడండి ఎంత ప్రత్యేకత కలదో. అవన్నిటికీ ఈ దేవదారు వృక్షాన్ని, దేవదారిని, ఆ కొమ్మను వాడారనేది ఎంత స్పష్టంగా ఏ ఒక్కటి మన బైబిల్ గ్రంథంలో వేస్ట్ కాలేదండి. ఒక రాజ్య ప్రసిద్ధత తెలిపేదిగా ఈ 10వ పాయింట్ ఉంది. దేశ ప్రతిష్ఠిత తెలిపేదే దేవదారు వృక్షము. ఒక వ్యక్తిత్వము ఆధ్యాత్మికతగా మనం అది చాలా దృఢంగాను, చాలా గుర్తుగాను, చాలా నలుగురికి కూడా ఆదర్శంగాను ఉండే రీతిగా మన జీవితాలు ఉండాలని చూపించే రీతిగా ఈ టీవీ కనబడుతుందండి. ఇది చెట్టు దృఢత్వం తెలుపుతుంది. యెహెజ్కేలు 31:3 అష్షూరీయులు లెబనాను దేవతా వృక్షమైనట్టున్నారు, కొమ్మలు శృంగారంగా ఉంటాయి, గుబురు విశాలంగా బహు ఎత్తైనగా ఉంటాయి. మనం కూడా మన జీవితము, మన అనుభవాలు ఇతరులకు శృంగారంగా ఉండే రీతిగా ఉండాలి. మరి ఎంతో టీవీగాను అందరూ గుర్తించదగినటువంటి దృఢత్వంతో ఉండాలి. తర్వాత ఆమోస్ 2:9 కూడా వారు ఎత్తైన వారు, అది లెబనాను చాలా ప్రత్యేకంగా చెప్పటం జరుగుతుంది. మరి ఈ అనుభవాల్లో అష్షూరీయులు బలమైన వారు, వాళ్ళని కూడా పడగొట్టే అంత మిమ్మల్ని ఆదరిస్తా అంటాడు. ఈ 11వ పాయింట్ లో ఈ దేవాలయ నిర్మాణానికి ఇది వాడబడుతుంది. ఈ కలప ఈ దేవత దూలములు పలకలు తెప్పించారు. మొదటి దేవాలయ నిర్మాణంలోనూ సొలొమోను దేవాలయంలో హీరాం సహాయంతో ఈ దేవదారులను ఎక్కడి నుంచో తెప్పించి సముద్ర మార్గాన జరుగుతుందండి. 1 రాజులు 5:5లో, 1 రాజులు 6:9-10లో, 2 రాజులు 19:23లో ఈ దేవదారు ఎలా వాడారో ఎంతో స్పష్టంగా చెప్పారు. రెండవ దేవాలయానికి ఎజ్రా వాళ్ళు కూడా జెరుబ్బాబెల్ టైంలో 3:7లో ఆ మ్రానులను సముద్రం యొప్పేకి తెప్పించారటండి. నిజంగా రెండు దేవాలయాలు కూడా ఈ కలప వాడబడింది. తర్వాత ఆలయంలో స్తంభంగా మనం నిలబడాలండి. ఆ రోజుల్లో దేవాలయ నిర్మాణానికి దేవదారు స్తంభాలుగా నిలబడితే, ఇప్పుడు దేవాలయంలో ప్రభు కోరే దేవాలయంలో మన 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 ప్రభు చెప్పేటువంటి మన హృదయమే మన దేవాలయం అవ్వచ్చు, కానీ సంఘంలో మనం మరి సభ్యులంగా ఉంటూ మనం స్తంభాలుగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. సంఘ పరిచర్యలో తోడుగా ఉండాలి, సహవాసంలో తోడుగా ఉండాలి. మరి ఎప్పుడు పుచ్చు పట్టదటండి ఇది. అసలు మనం డికే అవ్వకూడదండి, ఎప్పుడు మనం జారిపోకూడదు. యెహెజ్కేలు 31:3-7లో మన జీవితాలు మరి పాపంతో పుచ్చిపోకూడదు. మరి మన హృదయంలో వాక్యం ఉంచుకోవాలి. తర్వాత 13వది బహు ఉపయోగకరమైన చెట్టు. ఇది ఐక్యత కూడా సూచిస్తుంది. దేవుడు తృప్తి పొందే చెట్టు. సహోదరుల ఐక్యత నివసించడం ఎంత మేలు. అది ఐక్యత 133:1లో మనం చూస్తూ ఉంటాం. మరి ఇది ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఎదుగుతుంది. ఇది యాడమ్ క్లార్క్ అని ఆయన నోబుల్ పండితుడు, ఒక ఆయన అంటండి, ఆ బైబిల్ పండితుడు ఒక మాట ఈ లెబనాన్ గురించి, ఈ దేవదారు గురించి చెప్తూ నోబుల్ ట్రీస్ అని చెప్పాడట. మంచులో పెరిగే ఘనమైన చెట్లు. జాతీయ జెండాపై లెబనాన్ దేశానికి గుర్తుగా ఉంటుంది ఈ చెట్టు, గర్వకారణంగా ఉంటుంది దేశానికి. మరి దేవుని యొక్క బహుమానమే. లెబనాన్లో దేవదారులు దేవుడు మన దేశంలో మనల్ని నాటాడు. మనల్ని బట్టి ఆ దేశానికి పేరు రావాలి, మనల్ని బట్టి మన కుటుంబానికి పేరు రావాలి, మనల్ని బట్టి మన సమాజానికి పేరు రావాలి. అట్టి రీతిగా ఉన్నతమైన ఆశయాలతో జీవించాలి. ఆకాశం వైపు చూస్తూ ఎదగాలి. మరి లోతుగా విశ్వాస జీవితం లోతుగా మనకి వేరు పారాలి. మరి రాజులు సాష్టాంగ పడతారు, మన సెల్యూట్ చేస్తారు మన జీవితంలో ఉన్నతంగా నిలబడితే. మరి అబ్రహాము నీవు మా ప్రాంతంలో నువ్వు బలవంతుడు అని అన్నారు. నిజంగా మనం దేవునిలో ఉంటే మనల్ని ఆ రకంగా ప్రశంసిస్తారు. లోతైన భక్తి గల జీవితంతో లెబనాన్ను పోలి జీవించడానికి మనం సిద్ధపడదాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.